సో గైస్ మనమైతే గణేష్ దగ్గరికి వెళ్ళి పక్కకైతే వచ్చేసినాము. ఇందు ఒకతే కూర్చుంది ఆడ. మీ ఫ్రెండ్ ఫోన్ చేయి, ఫోన్ చేసి ఏమంటాడు తెలుసా, ఆడికి లడ్డు ఎత్తుకొని వచ్చేసేయమని.
What is this uncle is very very wrong uncle is very very wrong.
ఆ పిల్ల కూర్చుంది, దానికి ఏం చెప్పకు, అది ఏమని అడిగితే కూడా ఏం చెప్పకు. లడ్డు
నోకేసి కింద నోకేసి కావాలంటే.
ఎంత బడ్జెట్ పెట్టిరన్న?
Around 25 to 30 lakhs, 25 to 30 lakhs.
ఏదో సిల్వర్ ఏమో వేసిరంట, అది 1 kg అన్నా?
అది 1 kg brother మనది. స్పెషల్ 50 years కాబట్టి 1 kg silver చేయించినాం.
అచ్చా. ఏ hello guys, welcome back to our channel Indhu official. So ఇవాళ ఏంటంటే
గైస్, ఈరోజు అయితే మేమైతే hyderabadలో ఫేమస్ గణేషుని పెట్టారు కదా, అక్కడికైతే వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళి అయితే మీకు అన్ని గణేషులు చూపిద్దాం అనుకున్నాం. మోస్ట్లీ మేము ఏడికి వెళ్తున్నాం అంటే మీ తమ్ముడు వాళ్ళు గణేషుని అయితే పెట్టారు. సో అదైతే చూడలేకపోతున్నాం.
సో గణేషులు అదొకటి గణేష్, అది ఇంకా మన hyderabadలో మంచి మంచి గణేషులు చూపిద్దాం మీ మేడంకి వైజాగ్. జర ఆగుతావా?
అండ్ that to first time నేను hyderabadలో గణేషుడి పండుగకు ఉన్నా.
గణేష్ వచ్చిండు గణేష్ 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 వచ్చిండు గణేష్.
సో మనమైతే మొత్తం hyderabadలో ఎన్ని గణేషులు అయితే ఉన్నాయో మొత్తం అన్ని చూపిద్దాం.
సో గాయస్, ఇక్కడ లైటింగ్ వల్ల ఇట్లా అనిపిస్తుంది అనమాట. అదే లోపలికి వెళ్ళి చూస్తే వావ్.
ఇది మా టీం గణేష్ అన్నమాట.
గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు కాలియా, గణపతి బప్పా మోరియా మోరియా.
సో ఏం లేదు గాయస్, మన చింతల్వాసి సన్నీ అన్న అయితే మనకు ఇన్వైట్ చేసిండు గణేషుని దగ్గరికి. లోపల అన్న వాళ్ళ గణేష్ ఎట్లా ఎట్లా ఉందో మొత్తం మా గర్ల్ ఫ్రెండ్ చూపిద్దాం.
అన్న వాళ్ళ గణేశుడు ఎట్లున్నాడో ఏందో చూద్దాము. అన్న వాళ్ళు చాలా థీమ్ పెట్టిరు, అది ఎంత అమౌంట్ పెట్టిరో ఏందో కథ కర్మ క్రియ అన్ని అడుగుతాను.
మొత్తం క్రియా అసలు ఎందుకు 50 years celebrations అంట.
యాక్చువల్గా అన్న నాకు పరిచయం లేదు, కానీ మాట్లాడేద్దాం, అందరు మనోళ్ళు అనుకోవాలి.
50 years నువ్వు ఆగి నన్ను మాట్లాడి. 50 years celebrations అంట, మొత్తం గ్రాండ్ మొత్తం ఇట్లా వేసిర్రు అనమాట అన్న వాళ్ళైతే. మొత్తము
థీమ్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
ఒక గృహలాగా ఉంది మొత్తం ఇది. సో ఎట్లా అనిపిస్తుంది ఇందు ఇక్కడ రావే మొత్తానికి రా.
నాకు చాలా అంటే చాలా భయం వేస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే.
కానీ జబర్దస్త్ పెట్టిర్రు.
థీమ్ ఫస్ట్ టైం చూసిన నేనైతే, ఫస్ట్ టైం hyderabadలో చూస్తున్నాను.
ఈడ చూస్తే అయితే మన హనుమంతుని అయితే పెట్టిర్రు ఈడ మొత్తము. ఇగో మా అన్న అయితే సన్నీ బాయ్ అయితే ఈడ ఉన్నాడు. ఆయన.
Hi hi bro,
so ఏందన్న థీమ్ మీద ఇట్లా మొత్తం?
ఈసారి గోల్డెన్ జూబ్లీ బ్రదర్ మనది 50 years.
ఓకే అన్న.
So ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, కేక్ కాన్సెప్ట్లో పోతున్నాం.
ఎంత బడ్జెట్ పెట్టిరన్న?
Around 25 to 30 lakhs, 25 to 30 lakhs.
ఏదో సిల్వర్ ఏమో వేసిరంట, అది 1 kg అన్న?
అది 1 kg ఉంది బ్రదర్ మనది. స్పెషల్ 50 years కాబట్టి 1 kg silver చేయించినాం.
అచ్చా Okay okay. ఇంకేందన్నా స్పెషల్ ఏముందన్నా మీ దగ్గర ఇప్పుడు?
డైలీ అన్నదానం ఉంటుంది బ్రదర్ మన దగ్గర.
డైలీ ఎంతమంది వస్తే అంతమందికి?
డైలీ అన్నదానం. డైలీ అంటే మనకి 500 to 800 వరకు వస్తుంది క్రౌడ్.
అన్న.
ఈ ప్లేస్ లో పెట్టి 50 years అయిపోయిందా?
ఈ ప్లేస్లో పెట్టి 50 years అవుతుంది.
అచ్చా.
ఇక మా బ్రదర్ అభిలాష్, మల్లికార్జున్, మా తమ్ముడు, మా బావ సన్నీ, మా గ్యాంగ్ ఇదంతా జూనియర్ గ్యాంగ్.
హాయ్ అన్న. హాయ్ అన్న. హాయ్ అన్న. హాయ్ హాయ్.
అలా త్రీ జనరేషన్స్ ఉన్నాయి.
మొత్తం అన్న వాళ్ళది.
ఇక మా తమ్ముడు శ్రీ వినాయక యువజన సంఘం.
మీ యూత్ పేరు అన్న? యూత్ సంఘం. ఓకే. సో గణేష్ అన్న అయితే
అండ్ ఈ థీమ్ పెట్టిరు కదా, ఎన్ని డేస్ పట్టింది మీకు ఈ థీమ్ పెట్టింది?
మాకు యాక్చువల్లీ 6 months వరకు మా ప్లాన్ ఉండే, 6 months నుంచి ప్లాన్ ఉండే. సో 6 months నుంచి ప్లాన్ ఉండే.
అంటే ఇది పెట్టి మీకు 6 months అయిందా ఇది మొత్తం?
సో 45 days వరకు మాకు కొంచెం టైం పట్టింది. ఇక మా one of the founder అన్న ఫౌండర్.
హాయ్ అన్న, మంచిగా ఉందా? ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఫస్ట్ టైం కదా hyderabad, చాలా బాగుంది. అంటే మా వైజాగ్లో మరీ ఇంత పెద్ద పెద్ద పెట్టినకి ఎలా ఉండదు, కానీ ఇక్కడ అంత పెద్ద పెట్టగానే ఆశ్చర్యంగా ఉంది నాకు.
జరా not bad.
Ganpati Bappa ఆదా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కీ.
So guys finally అయితే మనం ఖైరతాబాద్ గణేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంకొకటి ఏంది, ఫుల్ వర్షం పడుతుంది మొత్తం.
వర్షం పడుతుంది ఫస్ట్ ఆన్ అయింది.
సో చూడండి గాయ్స్,
hyderabad ఫేమస్ గణేష్.
hyderabad కా రాజా ఎట్లా ఉంది.
చాలా చొర్రు
కానీ వర్షం ఒక్కడు పడకపోతే ఇంకా అది మధ్యలోకి ఉన్నాడు అట్లా అందరికి. అరే ఏం కాదు దావే, అరే నువ్వు ఇక్కడ రావే, మనం వీడియో కొట్టడానికి వచ్చినాం దా.
తిడుతున్నారు తిడుతున్నారు.
కాకా జర పంపిరు అన్నాక లోపల ఈడికెళ్ళి చూసేసి వెళ్ళిపోతాం మన, పంపిస్తలేరు లోపలికి అయితే మనని. సో జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఎట్లా అనిపిస్తుంది బేబీ గణేషుడు?
నా లైఫ్ ఫస్ట్ టైం ఇంత పెద్ద గణేషుని చూస్తున్నాను నేనైతే hyderabad. మా ఊళ్ళో 8 feets, 10 feets, 20, కానీ ఈసారి మాత్రం 63 feet పెట్టింది మా ఊర్లో.
ఓ వేసేటోళ్ళు ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఎట్లా వేసిండొచ్చు. సేమ్ నిజంగా దేవుడు వచ్చి నిచ్చినట్టు ఉంది. సేమ్ నిజంగా దేవుడు వచ్చి నిచ్చినట్టు ఉంది.
ఇంకా ముందు కోనికే ఛాన్స్ లేదు మన కాడ.
ఇంకా చాలే మళ్ళీ
చాలే అంటే మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దాం మంచిగా.
దండం పెట్టుకోండి, అంతా మంచిగా జరుగుతుంది.
సో అందరూ మంచిగా మొక్కుకోండి.
కోరుకోండి,
అందరితో పాటు మేము కూడా ఉండాలి మంచిగా అని చెప్పి జర మాకు కూడా జర బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీరు కూడా మొక్కుకోండి. సో గాయస్ ఖైరతాబాద్ గణేషన్ కాడికి అయితే మెల్ల పోనీ నువ్వు చెప్తున్నా వర్షంలా, పోనీ నువ్వు చెప్తున్నా వర్షంలా.
ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి గుమ్మ.
ఖైరతాబాద్ గణేషన్ కాడికి పోయినాం గాయస్. అయితే ఏమైంది, ఆడ దూరంకి వెళ్ళి దర్శనం అయింది కానీ దగ్గరికి పోలేం. రేపు మార్నింగ్ అయితే దగ్గరికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుంటాం.
మమ్మీ
ఇప్పుడు వర్షం ఒకటి పడుతుంది గాయస్. ఇది మేమేమో మెంటల్లీ ఇంటర్నెట్ అగో మొత్తం బండి బగాన్స్తుంది వర్షంలా నీళ్ళలా. కింద పడితే తెలుస్తుంది నీకు.
నేను స్లోగానే వెళ్తున్నా కదా Rithik,
ఏం స్లో పోతున్నావు నీ ముఖం.
పెట్టుకోవాలి
పోనీ అట్లా సీదా పోనీ, మా ఇప్పుడు అట్లా పోనీ లెఫ్ట్ కొట్టు. సో గాయస్ ఇప్పుడైతే మనం మా గణేషునికి మా గోషమైల్కా రాజా ఆడికి పోతున్నాం అనమాట.
లెఫ్ట్ కొట్టు. దూరమే ఫోన్.
సో ఆడ కొంచెం ఫన్ ఫన్ చేద్దాం మనం, అందరినీ సతాంచాం కొంచెం సేపు. ఎలా పోనీ వర్షంలా నీ వల్లనే సగం బీపీ రేజ్ అవుతుంది నాకు. ఎట్లా అనిపిస్తుంది బేబీ గణేషన్లో hyderabad
first time కదా నాకు యాక్చువల్గా వీటి కంట నిమజ్జనము ఆ టైంలో ఇష్టము ఆంధ్రాలో అయితే.
అవో అవో బండ్లు వస్తున్నాయి.
ఈ రెండు వచ్చేస్తున్నారు,
నువ్వు పోనీ నీ అమ్మ, నాకు భయం అవుతుంది ఒక సైడు, నాకు భయం అవుతుంది ఒక సైడు.
అందుకే నువ్వు తీయి రితిక్ అని చెప్పిన తెలుగులో. నాకు తీసే కోపం వస్తుంది.
బండి ఆడనేమో నడుతా నడుతా అని చెప్పి తీసింది, కెమెరా పట్టుకోనికే రాదు.
అయిపో,
అంబ్రెల్లా రెండు రెండు నాకే పట్టించింది. రెండు రెండు ఎట్లా పట్టుకుంటారు గాయస్?
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఇప్పుడు ఏమైంది అనుకున్నావు? నేను ఒకటి గమనించిన, ఇందు ముఖానికి అర్ధ కిలో పెయింట్ వేసుకుంది గాయస్.
నేను పెయింట్ వేసుకోలే
అర్ధ కిలో అది ఏమంటారు పెయింట్, అది ఉంటాయి కదా మన గోడలకు వేసుకునే పెయింట్, అర్ధ కిలో వేసుకున్నవి.
అసలు, నేను మేకప్ వేయను.
మేకప్ వేసుకుందా వేసుకోలేదా మీరు అట్లా కామెంట్ చేయండి. ఈమె మేకప్ లేనప్పుడు ఒక వీడియో తీసి పెడతా.
ఓన్లీ నేను మాయిశ్చరైజేషన్ అండ్ ఇంకొకటి లిప్ బామ్, లిప్స్టిక్ తప్ప, కాజల్, మస్కరా తప్ప ఇంక నేనేం వేసుకోను.
మనమైతే పౌడర్ కాదు కదా పేరలాలు కూడా పెట్టుకోము.
సో గాయ్స్ మనైతే మన గణేష్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనుకో. ఒక 2 minutes లా ఏడుంటాం బేబీ, కోశమైల్కా రాజా మా గణేషుని కాడికి వచ్చేసినాం అనుకో.
మా గణేషుడి దగ్గర
ఒక్క 2 నిమిషాలు చూపిస్తా ఆడ ఎవరెవరు ఉన్నారో, ఏమైతుందో, అసలు ఏం చేస్తుర్రో అందరూ చూపిద్దాం. సో గాయ్స్ మనమైతే ఒక 2 నిమిషాలు అయితే గణేషన్ కాడికి వచ్చేసినాం అనమాట. కోశమైల్కా రాజా చూపిద్దాం ఎందుకు మా గణేష్. సో వచ్చేసినాం గాయ్స్, అందరు ఉన్నారు, ఏమేమో చేస్తుర్రు మా పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు వచ్చిర్రు.
నేను చూసిన ఆల్రెడీ.
మొత్తం ఈడ పెట్టే బండి పక్కకు పెట్టి పెట్టే. Are model Indu model
అట్లుంటది బాయ్, మనతో మోడల్ అంటారు బాయ్.
అట్లుంటది భయ్యా.
ఇందిరముని ఎంకటి ఎందుకొచ్చిన ఇంటికి, ఇందిరముని ఎంకటి.
సో షమైల్కా రాజా పోలీసు వాళ్ళు వచ్చిర్రు. ఆ భయ్యా ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావురా?
నిలబడితే ఎట్లా? నేను ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడు వచ్చినా దా. వంశీ ఏం చేస్తున్నావు వంశీ? దో మా ఫైనల్ గణేషన్ లుక్ అయితే ఇది అన్నాడు, చోటా గణేష్. మనం డిస్కో కొట్టుకుంటుంది మనం రాగా. అరే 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 ఫోన్ ఇక్కడ దాబెడదాం, అది వస్తుంది మళ్ళీ ఫోన్. ఇక్కడ కరెక్ట్ సెట్ అయిపోయింది. కనిపిస్తుంది అడికెళ్ళి ఫోన్ కనిపిస్తుందా? అదంత ఏం గమనించదు జర ఎడ్డిది అది. జర ఒక 2 నిమిషాలు ఈయన కూర్చో, వస్తారా?
నీకెందుకు నాకు నచ్చింది
కూర్చో, ఎవరన్నా వస్తే ఫోన్ చేశానా? 1 నిమిషాలలో వస్తున్నాం.
నీ ఫోన్లో అన్ని చెక్ చేసావు, నీ ఫోన్ అన్ని చెక్
ఏం చెక్ చేయకరా, ఎవరన్నా వస్తే ఫోన్ చేయి.
చేస్తా బరాబర్ చెక్.
సో గైస్ మనమైతే గణేష్ దగ్గరికి వెళ్ళి పక్కకైతే వచ్చేసినాము. ఇందు ఒకతే కూర్చుంది ఆడ. మీ ఫ్రెండ్ ఫోన్ చేయి, ఫోన్ చేసి ఏమాడు తెలుసా, ఆడికి లడ్డు ఎత్తుకొని వచ్చేసేయమను.
What is this uncle is very very wrong uncle is very very wrong.
ఇచ్చిన తర్వాత మంచిది అయిపోవాలి ఇప్పుడు మొత్తం. మాట్లాడదు బాయ్. ఇగో గణేష్ దగ్గరికి పోయి లడ్డు తీసుకొని వచ్చేసే బాయ్ బయటికి. మా పిల్ల కూర్చుంది, దానికి ఏం చెప్పకు, అది ఏమని అడిగితే కూడా ఏం చెప్పకు.
లోకేష్ కింద నోకేష్ కావాలంటే
లడ్డు మాత్రం ఎత్తుకొని వచ్చేసి జర పిచ్చిదాన్ని చేద్దాం దాన్ని, అది తీసుకొని వచ్చేసే పక్కకి. సో గాయస్ ఇప్పుడైతే ఉంది ఉంది అనమాట. ఏం చేద్దాం ఇప్పుడు, దాన్ని ఏడిపిద్దాం కొంచెం చెప్పు.
ఏడిపియాలి కాదు ఇప్పుడు మొత్తం.
ఖతం, అది తీసుకొని రాని లడ్డు అయితే.
అయ్యో ఏంది మీరు లడ్డు పెట్టాలా నువ్వెవరసలా? లడ్డు పెట్టాలా నువ్వెవరసలా? లడ్డు హలో, అరే ఎవరు వచ్చి లడ్డు పట్టుకెళ్ళిపోతారేంద్రా నీ దగ్గర? నన్ను తోసుకొని వెళ్ళిపోయిండు.
ఏమైంది ఫోన్ చేసావు?
లడ్డు ఎవరు పట్టుకెళ్ళిపోయారు?
అయ్యో అప్పటికే ఆపినా నేను.
ఏం ఆపినావు?
ఏం ఆపడమైంది? తోసుకొని వెళ్ళిపోయాను పట్టుకొని, తోసుకొని వెళ్ళిపోయాను పట్టుకొని.
ఏం దోసుకోపోయింది?
అంటే ఇట్లా నట్టేసి వెళ్ళిపోయిండు.
ఎవరు
ఏమో ఎవడో బ్లాక్ కలర్ షర్ట్.
తీసుకోవద్దంటే తీసుకో అని చెప్తావా?
అదే నేను తోసుకొని వెళ్ళిపోయా చెప్తుంటే, అదే నేను తోసుకొని వెళ్ళిపోయా చెప్తుంటే.
ఎవరు తీసుకోలేరు? ఏ ఇదే ఇదే తీసుకుని వచ్చి మళ్ళా కాదు దాబెట్టి.
వంశీ ప్రామిస్ వంశీ, నేను తీసుకోలేదు.
100% చెప్తున్నా, ఇదే ఉన్నది కాబట్టి ఇదే నా దాబెట్టింది కాదు. చూడు ఆడే చూడు, గణేష్ వెనకాల చూడు ఏందో.
చూసుకోండి, సరే మొత్తం చూసుకోండి, చూసుకోండి, చూసుకోండి. మజాక్ ఆడుతున్నానా?
నీకు ఈడ కూర్చోబెట్టినాం ఎందుకోసం మేము నీకు?
మీరెందుకు అంత అయితే అలా నన్ను కూర్చోబెట్టకూడదు, అర్థమవుతుందా? ఆడెవరో పట్టుకెళ్ళి నాకేం తెలుసు, నాకేం తెలుసు వాళ్ళెవరో పట్టుకెళ్ళిపోతే, నాకేం తెలుసు వాళ్ళెవరో పట్టుకెళ్ళిపోతే.
నీకేం చెప్పినా గణేష్ కాపాల గుసరెట్టి పోతే గుసరెట్టి పోతే.
అయ్యా వంశీ నేను ఆపిన, అయ్యా వంశీ నేను ఆపినా వంశీ.
ఏ కొంచెం కూడా తెలివి లేదు దీనికి. గణేష్ కాడ లడ్డు అట్లా తీసుకోతే తీసుకొని వెళ్ళిపోతావా?
నన్ను కొట్టకు, నన్ను కొట్టకు, నన్ను కొట్టకు, అర్థమవుతుందా?
తెచ్చి మళ్ళీ ఇప్పుడు ఏడికెళ్ళి తెచ్చు.
నేను చేయను. వెళ్ళు కూర్చోవడం ఎక్కువ మీకు. మీరేమో ఉడికి తింటే వాళ్ళు కూర్చోబెట్టి తింటారు. అందులో టైం చూస్తే 2 అవుతుంది.
అరే ఇదే నువ్వు దాబెట్టింది లేవుతుంది.
నాకేం అవసరం ఈ లడ్డు తీసుకుని?
ఈ లోలోనే ఎవరో పిలిచి ఎవరు తెచ్చి పంపించిందిరా.
అవును, దాపెట్టుకుని తిందామని ఇంట్లో కూర్చొని.
అరే ఓటు తీసుకొని అడుగు వంశీ. ఇప్పుడు నేను అట్లా దెబ్బలే తింటది ఇప్పుడైతే సీదా.
నాకు తెలియదు వంశీ, నాకు తెలుసని చెప్పరా నేను.
ఏం తెలియదు మళ్ళీ, ఏం తెలుసు మళ్ళా నీకు?
ఇది నువ్వు మంచి మళ్ళా నీకు అనవసరం.
ఏం తెలియదు మళ్ళీ, ఏం తెలుసు మళ్ళా నీకు?
ఇది నువ్వు మంచి మళ్ళా నీకు అనవసరం.
ఓకే
అరే ప్లీజ్ రా, నేను అందులో ఉన్నా, నేను
ఉన్నానంటే
వెళ్ళిపోతాను. ఈ బండి
లడ్డు లడ్డు తీసుకోపోయింది కాక ఊరికి ఇచ్చి మళ్ళా మళ్ళా కాడుతున్నావు. అరే పోతుందిరా అది, నిజంగానే పోతుంది మెంటల్ది. ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి, పిచ్చింది కోపంలో వెళ్ళిపోతుంది.
Sairam Sairam.
ఏమంటుంది?
హలో, ఇడికి రాయిందు
రా రా రా.
సరే ఓని రా.
అరే రావే రా, నువ్వు ఒకదాని మెంటల్ దానా. జల్దీరా జల్దీరా. అయ్యో గాయస్ మా లడ్డు కూడా వచ్చేసింది, ఆమె కూడా వచ్చేసింది.
ఈడ తీసుకున్నా, ఈడ తీసుకున్నా.
మళ్ళా పట్టుకోవా? తీసుకోవద్దు అట్లనే పంపిస్తావా? అడుగు ఆయనకు అడుగు, ఏడికెళ్ళి వచ్చిండో ఆయన ఊరు అడుగు.
ఇప్పుడు ఏమైనా ప్రాంక్ అనాలి, అందరినీ కొడతా, ముందు ఇద్దరిని కొడతా.
ప్రాంక్ కాదే, ప్రాంక్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లడ్డు తీసుకోతున్నాను తీసుకో అని చెప్పినామంట కదా ఆయన. బై కోన్ బోలే బై తుమార్కో.
నేను తీసుకోమని చెప్పినా? ఆహా అవునా, మొన్న వచ్చింది ఎవరు?
అసలు నువ్వు మీకు పరిచయం ఉన్నట్టు నువ్వు అనుంచే తీసుకోమని చెప్పినావు.
ఏమని చెప్పిందంట? కాదు భయ్యా, కొంచెం బయట దాకా తీసుకురా, మెల్ల ఇంటికి పోయేటప్పుడు డిక్కీలు వేసుకొని వెళ్ళిపోతా అని చెప్పిందంట.
పక్కనే ఇల్లు మరి.
డిక్కీలు వేసుకొని వెళ్ళిపోతా అని చెప్పిందంట.
పక్కనే ఇల్లు మరి.
జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలేతునా పోని మోకున్నురా.
ఏం ఫ్లాప్ అయిందిరా? ఏం ఫ్లాప్ అయింది?
సో గైస్ ఇట్లా ఇట్లా అయిందనమాట మా కథ. ఏడవలే జర ఏడిపిద్దాం అనుకున్నాం కానీ ఇక పిలిచేసినాం జల్ది.
కొడుతుందిరా ఇంకా తీసుకున్నంత వేసినంత వేసి
కళ్యాణ్ గడి ఇచ్చిండే ప్లానింగ్.
నేను ఇస్తానా Indhu?
నీకు నెక్స్ట్ వీడియో చూసుకో అంటున్నా కదా, చూసుకో నెక్స్ట్ వీడియో.
ఏముండదు అంటున్నా.